జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని భాగము 2 మనుధర్మశాస్త్రం విభాగము 28 ఉత్తమ బ్రాహ్మణుడు చేయవలసిన ధర్మాలు ఏమిటో చెప్తున్నాడు మనువు. వాటి గురించి చూద్దాం. మహర్షులారా, ఉత్తమ బ్రాహ్మణుడు షడ్ధర్మాలు తప్పక ఆచరించాలి. ఆ షడ్ధర్మాలు ఏమిటంటే, ఒకటి వేదాధ్యయనము, వేదాలు నేర్చుకునుట, వేదాధ్యాపనము, వేదములను తన శిష్యులకు నేర్పించుట, యజ్ఞాలు చేయుట, యాగములు చేయుట, దానము చేయుట, దానములు స్వీకరించుట అనేవి షడ్ ధర్మాలు ఉత్తమ బ్రాహ్మణునికి చూపించాడు మనువు. తరువాత రాజు గనక నియమిస్తే బ్రాహ్మణుడు గ్రామపాలన చేయవచ్చును. ఇంకా బ్రాహ్మణుడికి జీవనం గడవకపోతే వైశ్యుని యొక్క వృత్తులు ఏవైతే ఉన్నాయో ఆ వృత్తులు కూడా బ్రాహ్మణుడు చేయవచ్చును. ఇంకా ప్రాణాపాయ సమయంలో ప్రత్యేక పరిస్థితులలో శూద్రుల నుంచి కూడా బ్రాహ్మణుడు దానములు స్వీకరించవచ్చును. అలాగనే దానముగా అపరాలు, మేకలు, గోవులు, గొర్రెలు, బంగారము, ధాన్యము, చివరిగా అన్నము కూడా స్వీకరించవచ్చును. ఆపద సమయంలో నాలుగు వర్ణముల వారు వైద్యము, తర్కము, గోపాల వృత్తి, భూసేద్యము, వర్తకము, భిక్షమెత్తుకొనుట కూడా చేయవచ్చును ఆపత్కాల పరిస్థితుల్లో మాత్రమే. ఇంకా బ్రాహ్మణునికి కాలం సరిగ్గా గడవకపోతే రాజు నిర్ణయించిన రేటుకు వడ్డీ వ్యాపారం కూడా చేయవచ్చును అని చెప్పబడింది. దేశ రాజు ఎట్టి క్లిష్ట ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నను కూడా ప్రజల నుంచి వారి ఆదాయంలో నాలుగో వంతు కంటే ఎప్పుడు పన్ను ఎక్కువగా వేయరాదు, వేస్తే అది అధర్మమే. అలాగే ఆ దేశ వర్తకుల నుంచి వారికి వచ్చిన ఆదాయంలో ధర్మమైనటువంటి వాటానే రాజు పన్నుగా తీసుకోవాలి.
ప్రజల నుంచి సాధారణంగా రాజు 8 లేదా 12% వారి లాభాలలో పన్నుగా విధించాలి. అంతకంటే ఎక్కువ విధించకూడదు. ఒకవేళ యుద్ధ పరిస్థితులు ఉండి ధనము కావలసి ఉంటే రాజుకి అట్టి ప్రత్యేక పరిస్థితులలో ప్రజల యొక్క ఆదాయంలో నాలుగో వంతు పన్నుగా తీసుకురావచ్చును. అది ఎప్పుడో కానీ ఉండకూడదు, సాధారణంగా ఉండకూడదు. ఎప్పుడో యుద్ధ సమయంలో మాత్రమే అలా చేయాలి. ఇంకా మనువు శూద్రునికి చెప్పిన ధర్మం ఏంటంటే, శూద్రుడు 4 వర్ణముల వారి సేవ చేయాలి, ముఖ్యంగా బ్రాహ్మణుల సేవ చేయాలి. శూద్రుడు అన్ని వర్గముల వారే జీవనము చేయరాదు. అంటే బ్రాహ్మణుల వలె, క్షత్రియుల వలె, వైశ్యుల వలె అతను వారి వలె జీవించరాదు అని చెప్పుకొచ్చాడు మనువు. ఇతర వర్గముల వారే, ఇతర వర్ణముల వలె శూద్రుడు ధనము కూడా సంపాదించరాదు అని చెప్పాడు మనువు. ఇది కృతయుగం నాటి ధర్మం. నేడు ఇటు ధర్మములు లేవు. నేడు అన్ని వర్ణముల వారు అందరూ సర్వసమానులే. మనువు చెప్పే విధముగా అయితే 9 రకాల వారికి యజ్ఞవాకిటిలో అన్నం పెట్టవచ్చు. వారు ఎవరంటే, దానాల విషయంలో కూడా నిబంధనలు లేవు. ఆ 9 రకాల వారు విశేష ప్రజ్ఞ గల ఏ జాతి వారైనా మానవులు, వారిని విప్రుడు అంటారు. ఏ జాతిలో పుట్టినా కూడా అతను విశేషమైన ప్రజ్ఞ ఉండి ధర్మ జీవనుడైతే అతడు విప్రుడు. అలాగే విద్య నేర్పే గురువు, కుటుంబ పోషణకు దానమడుగు వారికి, వ్యాధిగ్రస్తులకు, నిర్ధనులకు అంటే ధనము లేని వారికి, బీదవారికి అక్కడ దానం చేయవచ్చును. ఇక ధనము, గోవులను, భూమి, బంగారము మొదలగునవి వేద విద్య నేర్చుకున్న వారికి దానం చేయాలి. అలాగే వేద విద్య నేర్పేవారికి కూడా దానం చేయవచ్చును. ఉత్తమ గుణశీలురు, వేద విద్య గలవారు, ప్రజ్ఞ గలవారు బ్రాహ్మణులు కాకపోయినను వారు ఉత్తములు గనుక, వారు విశిష్ట జ్ఞానం ఉంది కనుక, వారు విప్రులు గనుక వారికి ధర్మము చేయుట ఉత్తమం అని చెప్పుకొచ్చాడు మనువు. అయితే ఈ ధర్మాలు కలియుగంలో చాలా వరకు మారాయి. రాజ్య శాసనాల ప్రకారం నేడు ఉన్నది. ఇది కలియుగానికి ఈ ధర్మములు అంతగా వర్తించడం లేదు. తరువాత బ్రాహ్మణుడు అంటే ఉత్తమ బ్రాహ్మణుడు అని చెప్తున్నాను. ఉత్తమ బ్రాహ్మణుడు యజ్ఞము కొరకు రాజును, తోటి బ్రాహ్మణులను, వైశ్యులను ధనము అర్థించవచ్చును, కానీ శూద్రుని వద్ద అర్థించరాదు అని చెప్పుకొచ్చాడు మనువు. అయితే ఒకవేళ శూద్రుడు గనక తనంతట తాను ఆ యజ్ఞానికి ధనమును ఇత్తునని ముందుకు వచ్చిన సో అతని వద్ద నుండి ఆ బ్రాహ్మణుడు ఆ యజ్ఞము కొరకు తీసుకొనవచ్చును అని చెప్పుకొచ్చారు. ఉత్తమ బ్రాహ్మణుని ధనము కానీ ఇతర వస్తువులు కానీ ఇతరులు దొంగిలించినప్పుడు లేదా ఆ ఉత్తమ బ్రాహ్మణుడిని ఇతరులు అవమానపరిచిన, గాయపరిచిన వారిపై సాక్ష్యాధారములతో ఆ దేశ రాజుకు ఫిర్యాదు చేసి వారిని శిక్షింపజేయాలి ఆ బ్రాహ్మణోత్తముడు. అంతేగాని రాజుకు చెప్పకుండా అతను తనకున్న మంత్రబలంతో, అభిసార హోమాలతో, అథర్వణ వేదంలో ఉన్న మంత్రాలు నేర్చుకొని అంగారస ఋషి చెప్పినటువంటి మంత్రాలతో వారిని నాశనము చెయ్యరాదు. ఒకవేళ తాను రాజుకి ఇతరులు తనకు అధర్మం చేశారని, అన్యాయం చేశారని, కొట్టారని, తిట్టారని, తన ఆస్తిని దోచుకున్నారని చెప్పినా కూడా ఆ రాజు పట్టించుకోకపోతే అప్పుడు ఆ ఉత్తమ బ్రాహ్మణుడు అంగారస ఋషి చెప్పినటువంటి అభిసార మంత్రాలతో వారిని శిక్షింపవచ్చును అని చెప్పుకొచ్చాడు మనువు. ఈ విధంగా ఉత్తమ బ్రాహ్మణుడు ఆదర్శవంతంగా సమాజంలో ఉండాలి, అతనిని చూసి ఇతరులు గుణసంపన్నులై ఉండాలి అని ఒక ఉద్దేశంతో బ్రాహ్మణులకు ఉత్తమ లక్షణాలను, ఉత్తమ ధర్మాలను మనువు ఏర్పరిచాడు. అలా ఉన్నవారే ఉత్తమ బ్రాహ్మణులు అని చెప్పుకొచ్చాడు మనువు. జై శ్రీమన్నారాయణ.